అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం భయం అనేటువంటి అంశం గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి ఇబ్బంది పడుతున్నటువంటి అంశం ఏదన్నా ఉందంటే అది భయం. అన్నిటికీ భయమే. ఏదైనా చేయాలన్నా భయం, ఏదైనా ఆపాలన్నా భయం, ఏదైనా మొదలు పెడితే ఓడిపోతానేమో అనేటువంటి భయం, చేయలేనేమో అనేటువంటి భయం, నాకంత శక్తి లేదు అనే భయం, అవకాశం వస్తే ఆ అవకాశాలను కనుక తీసుకుంటే వచ్చేటటువంటి కష్టాల గురించి భయం, ఇలా ప్రతి మనిషి భయం వెంటాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అవకాశాలను చేజేతులారా ఈ భయంతో వదిలేసుకోవటం. ఈ భయాన్ని ఎవరైతే జయించగలుగుతారో వాళ్ళ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. వాస్తవానికి మనం ఓ ఊహాలోకంలో బ్రతుకుతాం. అంటే భయం ఎక్కడ పెరుగుద్ది అంటే ఊహల్లో పెరుగుతుంది. కానీ ధైర్యం అనేటువంటి ఆయుధాన్ని ఉపయోగిస్తే ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతాం. అంటే ధైర్యం నిజంలో గెలుస్తుంది. ఈ వాస్తవాన్ని మనం ఎంత త్వరగా అర్థం చేసుకోగలిగితే అంత త్వరగా మనం సక్సెస్ని చేరుకోగలుగుతాం. 90% భయాలు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ నీ జీవితంలో నిజం కావు. మనం ఊహించేసుకుంటాం అంతే. మనిషి మనస్సు ఎప్పుడు కూడా నెగిటివ్ని స్పీడ్గా అట్రాక్ట్ అవుతుంది. ఎక్కువ ఊహించుకుంటాం, ఇలా జరిగిపోతే ఏంటి పరిస్థితి, దానివల్ల వచ్చినటువంటి కష్టాలని నష్టాలని మనం ఎలా ఫేస్ చేయాలని ఎక్కువ ఆలోచించేస్తాం. కానీ అవి అసలు జరిగే జరగవు. ఇక ఉన్న 10% దగ్గర మన దగ్గర పరిష్కారాలు ఉన్నాయి ఆ భయాలకి, ఖచ్చితంగా మనం పరిష్కరించుకోగలుగుతాం. అందుకని భయం గురించి మనం ఎక్కువ ఆలోచించడం కూడా తప్పే. ఓవర్ థింకింగ్ ఇది చాలా ఆందోళన కలిగించేటటువంటి అంశం. నిజంగా భయాలన్నీ కూడా భవిష్యత్తుకు సంబంధించిన అంశాలు ఉంటాయి. అప్పుడు ఏమవుతుందో, ఆ సమయానికి ఏమవుతుందో, ఇప్పుడు ఉన్నటువంటి బంధం ఉంటుందా, ఊడిపోద్దా, ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి అప్పుడు అలాగే ఉంటుందా, లేదా ఈ కష్టాలు భవిష్యత్తులో నేను తీర్చుకోగలనా, ఇలా ప్రతీదీ కూడా భవిష్యత్తు గురించి ఆలోచించేటటువంటి పరిస్థితే ఈ భయానికి ప్రధాన కారణం. ఎవరైతే వాస్తవంలో బ్రతుకుతారో, భయాన్ని భయంగా కింద తీసుకోకుండా పరిష్కార మార్గాలను అన్వేషించుకోగలుగుతారో వాళ్ళ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. భయం వల్ల ఏం జరుగుతుంది? ఆరోగ్యం పాడవుద్ది, బీపీ లెవెల్స్ పెరుగుతాయి, హృదయ సంబంధమైనటువంటి జబ్బులు వస్తాయి, విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనవుతాం. ఎప్పుడైతే స్ట్రెస్ వచ్చిందో మరి మన ఆలోచన ధోరణి, ఆలోచించేటటువంటి తీరు మారిపోద్ది, సృజనాత్మకత అనేది పోతుంది, ఏదైనా ఒక అంశాన్ని విశ్లేషించుకునేటువంటి స్థాయి ఉండదు.
ఎంతసేపు ఇంక భయం ఎప్పుడైతే వచ్చిందో నెగిటివ్ థింకింగ్లోకి వెళ్ళిపోతాం మనిషి, పాజిటివ్ అనేటువంటి అంశమే ఉండదు. ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఈ భయం వల్ల వస్తాయి. నీలో విపరీతమైనటువంటి హార్మోనియల్ చేంజెస్ వచ్చేస్తాయి. ఏం మాట్లాడుతున్నావో తెలీదు, ఎలా మాట్లాడుతున్నావో తెలీదు, మూడీగా ఉంటావు, ఏది చేస్తున్నా పని మీద దృష్టి ఉండదు. ఇన్ని నష్టాలు కష్టాలు ఉన్న దాని నుంచి బయటపడాలని అంటే ఒకే ఒక్క ఆయుధం, ధైర్యంగా ముందడుగు వేయటం. భయాన్ని యాక్సెప్ట్ చేయండి మొట్టమొదట. దాన్ని ఎవరైతే అంగీకరిస్తారో దాని నుంచి బయటపడడానికి మనం సులువు అవుతుంది. చాలామంది ఒప్పుకోరు, నాకు భయం ఏంటి అంటారు, కానీ లోపల ఉంటుంది. దేన్నైనా సరే అవకాశాన్ని అందిపుచ్చుకోవడం విషయంలో కానీ, ఏదైనా చేయడం విషయంలో కానీ, సాధించడం విషయంలో కానీ, నాకెందుకు భయం, నాకు భయం లేదు, నువ్వు అలా అనుకుంటున్నావు అంతే అని మేకపోతు గాంభీర్యం చూపిస్తారు. ఫస్ట్ యాక్సెప్ట్ చేసేయండి భయాన్ని. ఎస్, నేను ఇదంటే భయపడుతున్నాను, ఈ సబ్జెక్ట్ అంటే భయంగా ఉంది. వెంటనే ఏం చేయాలి? ప్రయత్నించు. ప్రయత్నిస్తే సాధ్యం అవుతుంది. ఇది చదవగలుగుతాను, ఇది చేయగలుగుతాను. నలుగురిలో మాట్లాడడం ఇబ్బందా? ట్రై చేయి. గ్రూప్గా మాట్లాడడం కష్టమైనప్పుడు ఒక ఇద్దరిని కూర్చోబెట్టుకుని మాట్లాడడం మొదలుపెట్టు. పెద్ద పని చేయాలి, భయంగా ఉంది, చిన్న చిన్న ముక్కలుగా మొదలుపెట్టు పని చేయి. ఇలా భయాన్ని జయించడానికి ఆయుధం ఒక ధైర్యం మాత్రమే. ఎవరైతే ఈ ధైర్యాన్ని ఎంచుకుని ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మనిషికి పట్టుదల కావాలి. రైట్, ఇది నన్ను ఇబ్బంది పెడుతుంది, ఇదంటే నాకు భయం వేస్తుంది, ఈ భయాన్ని నేను జయించాలి, ఇదేంటో సాధించి తీరాలి అనేటువంటి కసి పట్టుదల మనిషికి కావాలి. అది ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు సక్సెస్ సాధిస్తావు. అనవసరమైనటువంటి భయాలు వదిలేయండి. ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ మొట్టమొదట మనకు ఉన్నటువంటి ఇబ్బంది. ఏ చిన్న పని మొదలెట్టాలన్నా ఓడిపోతే నా పరిస్థితి ఏంటి, ఎవరేమన్నా అనుకుంటారేమో, నా సమయం వృధా అయిపోద్దేమో, నా వనరులు ఖర్చు అయిపోతాయేమో, ఎందుకు అనేటువంటి భయం. ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ని వదలండి. నువ్వు ప్రయత్నిస్తే కదా గెలుస్తావో గెలవో తెలిసేది. కూర్చొని ఆలోచించడం ఏంటి, ఆందోళన చెందడం ఏంటి? ఒక్కసారి నీవు చరిత్ర చూసుకుంటే, నీ చరిత్రే చూసుకుంటే ఇక్కడ దాకా ఎలా వచ్చావు? అసలు నీకు నడవడమే రాదు, పాకడమే రాదు, మాట్లాడడం రాదు, ఏమీ రావు. మరి ఈరోజు అన్నీ చేస్తున్నావు కదా. ఈరోజు ఏదో కొద్ది గొప్ప చదువుకున్నాం కదా, కొద్ది గొప్ప నాలెడ్జ్ ఉంది కదా. సో ఇవన్నీ నీ సక్సెస్లు. ఆ రోజు అన్ని భయాలే. ఏ రోజైతే ముందడుగు వేసావో అన్నీ నేర్చుకున్నావు, ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డావు. అదే కొనసాగింపు ముందుకు కూడా వెళ్ళాలి. తప్పించుకునే ప్రయత్నం చేయకండి. భయం అనేటువంటి వంకతో ఈ దేన్ని తప్పించుకోవద్దు. కష్టపడాలి అనేటువంటి ఉద్దేశంతో ఇది భయం అనేటువంటి వంక చెప్పి మానేయొద్దు. ట్రై చేయండి, ఏదైనా సాధ్యమే. మనిషికి బలం ఏంటంటే ధైర్యంగా ముందడుగు వేయడమే. నేను భయస్తుణ్ణి అనుకుంటే నువ్వు బలహీనపడిపోయావే.
బుర్ర తొయ్యదు, ఆలోచనలు రావు, సమస్య పరిష్కారాలు దొరకవు. ధైర్యంగా ముందడుగేస్తే ఇది తప్పదు, ఇది నా బాధ్యత, ఇది నువ్వు పూర్తి చేయాల్సిందే, ఈ పరీక్ష రాయాల్సిందే, పాస్ అవ్వాల్సిందే, ఉద్యోగం సంపాదించాల్సిందే అని అనుకుంటే సాధ్యమే. లైట్గా తీసుకుంటే ఈ భయం నిన్ను మరింత బాధిస్తుంది, ఇబ్బంది పెడుతుంది. కాబట్టి 100కి 90% ఏది కూడా నిజాలు కావు నీ భయాలు, అన్నీ ఊహలే. ఈ వాస్తవాన్ని నువ్వు గ్రహించి ఉన్న భయాలకి పరిష్కారాలు ఉన్నాయి, పరిష్కరించుకోగలుగుతావు. కాబట్టి ఈ విషయాలను గమనించి మీరు ధైర్యంగా ముందడుగేయండి. ధైర్యం అనేటువంటి ఆయుధాన్ని ఉపయోగించండి. వాస్తవంలో బ్రతకండి. భయాన్ని యాక్సెప్ట్ చేయండి. ఆ భయాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేయండి. భయాన్ని ఎవడో వచ్చి పోగొట్టడో, నువ్వే ధైర్యంగా ఎదుర్కోవాలి. ఎదుట కోతి ఉంది, కర్ర పట్టుకో. కోతిని చూసి భయపడి అక్కడ నుంచుంటే ముందుకెళ్ళలేవు. కర్ర ఎప్పుడైతే తీసుకున్నావో ఖచ్చితంగా కోతి పారిపోతుంది. ఆ ధైర్యం కావాలి, కర్ర తీసుకునేటువంటి ఆ తెగువ కావాలి, డెసిషన్ తీసుకోగలిగినటువంటి సామర్థ్యం మన దగ్గర ఉండాలి. ఎప్పుడు ఆందోళన ఉంటే కర్ర చేతిలో ఉందని మర్చిపోతావు, కర్ర అక్కడ ఉందని మర్చిపోతావు, దాన్ని అదిలించాలి అనేటువంటి ఆలోచన కూడా రాదు మనకి. వెనక్కి పరిగెడతాం, ముందుకు నడవడం నేర్చుకో. సో భయం అనే దాని విషయంలో మన చేతుల్లోనే ఉంది దాన్ని జయించడం. నీలో ఉన్నటువంటి ఏదైనా అటువంటి ఆత్మవిశ్వాసం లోపించేటటువంటి అంశాలను ఏదైనా ఉంటే ఇవన్నీ ప్రాలద్రోలి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేయి. నువ్వు శక్తిహీనుడు అని మాత్రం అనుకోవద్దు, నా దగ్గర నైపుణ్యాలు లేవని మాత్రం అనుకోవద్దు. నువ్వు బలవంతుడని భావించు, నైపుణ్యాలని పెంచుకోగలుగుతాననేటువంటి ఆలోచన ద్వారా నువ్వు రా, ఖచ్చితంగా నువ్వు సక్సెస్గా సాధించగలుగుతావు. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించి ధైర్యంగా ముందడుగేయండి. ఏది ఇప్పుడు ఫెయిల్ అయితే ఏమొస్తుందండి, అనుభవం వస్తుంది, ఏం పోదు, వృధా పోదు. నేర్చుకుంటాం కొత్త పాఠాలు, గుణపాఠాలు నేర్చుకుంటాం, ఏం చేయాలో ఏం చేయకూడదో నేర్చుకుంటాం. అదే అనుభవం రేపు ప్రొద్దుట నువ్వు గెలవడానికి ఉపయోగపడుతుంది. సో ధైర్యంగా ముందడుగేసి మీరు సక్సెస్ అవ్వాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.